నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా యామిని.
గురుగారు, ఇప్పుడు మనకి ఉన్న 27 నక్షత్రాల్లో అసలు మకా నక్షత్రానికి ఉన్న ప్రత్యేకత ఏంటండి?
మఖా నక్షత్రము శ్రీ సత్యనారాయణ స్వామి వారిది.
హ్మ్.
అన్నవరం సత్యనారాయణ స్వామి వారు ఆ నక్షత్రంలో పుడతారు. శ్రీ వెంకటేశ్వరుడు శ్రవణ నక్షత్రంలో, అమ్మవారు మూలా నక్షత్రం, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రంలో పుడతారనమాట.
నా.
ఈ కలియుగంలో సత్యేశ్వరుడు అని అంటారు సత్యనారాయణమూర్తిని. ఆయన కల్పవృక్షం అన్నవరంలో వెలిశారు. అందుకనే శుభకార్యాలు ఏవి చేసినా సరే మనము ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతం కంపల్సరీ చేస్తాం.
హ్మ్.
ఎక్కడైనా సరే, వాడు అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళైనా, ఇండియాలో ఉన్న ఎక్కడున్నా, వాడు హిందీ వాడైనా, తెలుగు వాడైనా, అరం వాడైనా, ప్రపంచంలో యూనివర్సల్గా చేసేటటువంటి ఒకే ఒక్క పండుగ, ఒకే ఒక్క వ్రతము సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం.
అవునండి.
కాబట్టి ఈ యొక్క ఈతి బాధలతో ఎవరైతే ఈ యొక్క దరిద్ర బాధలతో ఎవరైతే కష్టపడుతున్నారో అటువంటి వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ ఇచ్చేటటువంటిది సత్యనారాయణ స్వామి వారి వ్రతం. మనం ఏం చేస్తున్నామంటే ఈ మధ్యకాలంలో ఆరుద్ర నక్షత్రాన్ని ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు.
హ్మ్.
అప్పుడు శివుడికి అభిషేకాలు చేసేస్తున్నారు. ఆరుద్ర నక్షత్రాని కంటే కూడా అన్ని 27 నక్షత్రాల్లోకెల్లా అత్యంత కలియుగానికి రిలేటెడ్గా ఉండేది. ఆ తర్వాత ఈతి బాధలు, ప్రాపంచిక బాధలు అంటే కరెంటు బిల్లు, ఫోన్ బిల్లు, డబ్బులే కదా కావాలా. అటువంటి ఆ బిల్స్ అన్నీ కూడా తీర్చేటటువంటి, ఎకనామిక్ ప్రాబ్లమ్స్ని తీర్చేటటువంటి ఏకైక పూజ ఒకటి ఉంది. అది మకా నక్షత్రంలో మనము శ్రీమన్నారాయణమూర్తిని ధనుర్మాసంలో పూజ చేస్తాం.
హ్మ్.
అది డిసెంబర్ 20వ తారీఖున మొత్తం దేవాలయాలు అన్నిటిలో కూడా ఎక్కడెక్కడ విష్ణు దేవాలయాలు ఉన్నాయో అక్కడ డిసెంబర్ 20వ తేదీన మఖా నక్షత్రంలో 2025 సంవత్సరంలో శ్రీమన్నారాయణమూర్తి యొక్క పూజలు చేస్తారనమాట. అంటే అది వెంకటేశ్వర స్వామి కూడా అవ్వచ్చు, రాముల వారి దేవాలయం అవ్వచ్చు, కృష్ణుడి దేవాలయం అవ్వచ్చు, విష్ణు దేవాలయాలు ఏమన్నా కూడా. మఖా నక్షత్రే మహేష్ యోగి వర్యాణం అని చెప్పేసి మనం ఆయనకి చిన్న మహర్షి విద్యా మందిర్స్ అన్నీ కూడా ఉన్నాయా, అవన్నీ కూడా అతను ఆ నక్షత్రంలో పుట్టాడు.
హ్మ్.
జయలలిత మూలా నక్షత్రం అంటారు కానీ ఆమె మఖా నక్షత్రంలో పుట్టింది. ఆ విధంగా ఈ యొక్క ప్రముఖులంతా కూడా ఈ మఖా నక్షత్రంలో కలియుగంలో పరిపాలించిన వాళ్ళంతా కూడా ఈ మఖా నక్షత్రంలో ఎక్కువ మంది పుట్టినటువంటి వాళ్ళు. ఇది సింహరాశికి సంబంధించింది. ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా దయా గుణం ఎక్కువ ఉంటుంది. అండ్ వాళ్ళ పాపం వాళ్ళు కోరుకునేది ఒకటే, అప్రిషియేషన్ అనమాట. వంట బాగా చేశారనుకో, మేడం మీరు చాలా బాగా చేశారు మేడం అనాల. అది ఆ అప్రిషియేషనే కోరుకుంటారు. పాపం దాన ధర్మాలు మిగతా రాశి వాళ్ళంతా కంజూసులు అనమాట, మిగతా నక్షత్రం వాళ్ళు. కానీ మకా నక్షత్రం వాళ్ళు ఒక్కడు మాత్రమే నువ్వు అడగకుండా డబ్బులు ఇస్తారు. అదే విధంగా కావాల్సి టెస్ట్ చేసుకోండి, చూసుకోండి.
హ్మ్.
అలాగే ఈ యొక్క దేవుళ్ళందరిలోకెల్లా అంత కంజూసు దేవుళ్ళు అనమాట. అంటే అడిగితేనే కానివ్వరు, 100 సార్లు అడిగి పిచ్చుకుంటారు. కానీ కలియుగంలో సత్యేశ్వరుడు అన్నవరం స్వామివారు ఇమీడియట్ ఇచ్చేస్తాడు.
హ్మ్.
అందువల్లనే అన్నవరం వ్రతాలు చేస్తారు. ఇక్కడి నుంచి మొత్తం ట్రైనుల్లో వెళ్ళిపోతారనమాట. హైదరాబాద్ నుంచి వెళ్ళి అక్కడ వ్రతాలు చేస్తారు కదా.
అవును.
అక్కడ తెల్లవారుజామున ఈ యొక్క గోదావరి ఎక్స్ప్రెస్ 4 o'clock దిగుతుంది, 3:30 4కి. అక్కడ వాళ్ళు వెళ్ళి వెంటనే స్నానాలు చేసేస్తారు. 6కో 6:30కో వ్రతం స్టార్ట్ అవుతుంది. పంతులు గారులు గ్రూపులు గ్రూపులు బ్యాచీలు బ్యాచీలతో వ్రతాలు చేస్తూ ఉంటారు. భక్తులందరూ కూడా కునుకుపాట్లు ఇలా పడుతూ ఉంటారు. ఎందుకని ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ నిద్ర ఉండదు పాపం.
చేపేయాలి. అవును.
అయినా సరే స్వామివారు అరే పాపం నా భక్తులు నిద్రపోతున్నారా, నా వ్రత కథ వినడం లేదురా అని కూడా మిగతా దేవుళ్ళు అయితే అటెండ్ అవ్వరు. కానీ సత్యనారాయణ స్వామి వారు వెళ్ళిన ప్రతి ఒక్కడికి వాళ్ళ యొక్క కోరికలన్నీ కూడా తీర్చేస్తారు.
హ్మ్.
ఈ మఖా నక్షత్రం రోజున మనం చేయాల్సింది కేతువుకు సంబంధించినటువంటి నక్షత్రం. గరిక గడ్డి తీసుకుని ఓం గణేశాయ నమః అనే మహామంత్రంతో గణపతికి ఇంట్లో పూజ చేసుకోవచ్చు, లేదా గణపతి దేవాలయాలకు వెళ్ళొచ్చు.
హ్మ్.
తర్వాత గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళను తీసుకెళ్లి ఆ స్వామివారికి మనం నైవేద్యంగా సమర్పించి ఓం గణేశాయ నమః అనేటటువంటి మంత్రంతో మనం జపం చేసుకోవచ్చు. ఇది ఒక వర్గం మఖా నక్షత్రం రోజున చేయాల్సింది. రెండవది సాక్షాత్తు శ్రీ సత్యనారాయణ స్వామి వారు ఆ నక్షత్రంలో పుట్టినారు కాబట్టి ఆయన మనం ఏం చేయాలంటే చక్కగా ఆ రోజు ఉదయమే తెల్లవారుజామున స్నానం చేసి శుభ్రవస్త్రాలు ధరించి ఆయనకి ఆ మండపంలో స్వామివారిని చక్కగా పెట్టి ఎలాగైతే మనం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసుకుంటామో ఆ విధంగా మనము కలశాన్ని ఏర్పాటు చేసి వైట్ గుడ్డ వేసి దాని మీద బియ్యం పోసి తమలపాకులు, ఎండు ఖర్జూరాలు, పసుపు కొమ్ములు ఇవన్నీ కూడా పెట్టుకొని, వక్కలు ఇవన్నీ కూడా పెట్టుకొని స్వామివారికి చామంతి పువ్వులు, అలాగే గులాబీ పువ్వులు, మల్లె పువ్వులు, జాజి పువ్వులు, ఈ పువ్వులతో అలంకారం చేసి తులసి మాలను కంపల్సరీగా వేయాలి.
హ్మ్.
గంధంతో మనము ముందు పసుపు వినాయకుడితో మనం పసుపు వినాయకుడు తయారు చేసుకుని, అలాగే గంధంతో మనకి ఈ యొక్క స్వామివారిని కుంకుమతో మనం అనంతలక్ష్మి రమాదేవి సహిత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి నమః అనేటటువంటి మహామంత్రంతో స్వామివారికి సత్యనారాయణ అష్టోత్తరం ఉంటుంది. నారాయణ అష్టోత్తరమైనా రామష్టోత్తరం, కృష్ణ అష్టోత్తరం ఏ చదివినా పర్వాలేదు.
హ్మ్.
ఈ అలాగే విష్ణు సహస్ర నామాన్ని ఆ రోజు మనం జపించవచ్చు, విష్ణు అష్టోత్తరాలు జపించవచ్చు. ఏకైకమక్షరం పుంస మహాపాతక నాశనం అని చెప్పబడింది. ఒక్కొక్క అక్షరం కూడా మనం చేసినటువంటి మహాపాపాలన్నీ కూడా నశింపజేస్తుంది అనమాట.
హ్మ్.
ఈ విధంగా పంచామృతాలతో ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె వీటితో మనకి ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క విగ్రహాన్ని లేదా ఆ గణపతి యొక్క విగ్రహాన్ని అభిషేకం చేసి అది కడిగేసిన తర్వాత బొట్టు పెట్టి లోపల పెట్టేసి మనం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అంటూ ఆ స్వామివారిని శరణమెడితే ఇక మన దరిద్ర బాధలన్నీ తీసేస్తాడు.
హ్మ్. అభిషేకం.
ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడంలో స్పెషలిస్టు, వీసాలు
హ్మ్.
ఏ సమస్యలున్నా ఆ సమస్యలు.
వాళ్ళకి వీసాలు ఇస్తాడు. అస్సలు మొత్తం అన్ని సమస్యలు తీసి పారేస్తాడు అనమాట. అండ్ అంతేకాదు ముఖంలో కూడా చార్మింగ్ వస్తుంది, కళ వస్తుంది అందరిలో కూడా. ఇప్పుడు ఈ చలికాలంలో ఏమొస్తుంది, అందరికీ కూడా తెల్లగా ఉన్న వాళ్ళకి కొంచెం నల్లగా కనబడతారు.
హ్మ్.
అలాగే ముఖం అంతా కూడా పీక్కుపోయి చర్మం కాంట్రాక్ట్ అవుతుంది అనమాట, చర్మం అంతా కుదించుకుపోతుంది.
అవును.
కాబట్టి జగదేక సుందరి కూడా మనకి యావరేజ్గా కనబడుతుంది. కానీ చక్కగా మనం ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని చేసినట్లయితే మనం చక్కగా ముఖం అంతా కూడా ముఖ వర్చస్సు పెరుగుతుంది నీ ముఖంలో. కాబట్టి అలా చక్కగా అందరూ కూడా ఓజస్సు తేజస్సు అన్నీ కూడా పెంచేటటువంటి ఆ దివ్య మానుష దివ్య మహానుభావుడే ఆ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారమ్మ.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.